నెల్లూరు కోర్టులో ఫైళ్ల చోరీకి సంబంధించి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఆరోపణ చేసిన వాళ్ళు క్షమాపణ చెప్పాలని వైకాపా నాయకులు డిమాండ్ చేశారు. పొదలకూరు ఆర్ఎన్బి విశ్రాంతి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఫైళ్ల చోరీ కేసులో కాకాని ప్రమేయం లేదని కాకాని ప్రమేయం లేదని సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందని వారు గుర్తు చేశారు. ఈ విషయంలో చంద్రబాబు నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వరకు రకరకాలుగా ఆరోపణలు చేశారని, వారందరూ ఇప్పుడు మా నాయకుడికి క్షమాపణ చెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల నాయకులు పాల్గొన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద గతంలో అభియోగాలు అనేక మంది చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇక్కడ లోకల్గా చంద్రబాబు నాయుడు వరకు ఎన్నోసార్లు కాకాని కోర్టులో ఏదో ఫైళ్ళు మా మిస్సింగ్ అయిన దాంట్లో కాకాని దాన్ని ఇది చేశాడు, అది చేశాడు అని చెప్పి చాలా దూరం చాలా రకాలుగా ఎన్నెన్నో మాటలు అన్నారు. దానికి నిన్న సిబిఐ వేసిన ఛార్జ్ షీట్లో మా నాయకుడికి దాంట్లో ఎటువంటి ఇసుమంతైనా కూడా ఇది లేదు, దాంట్లో ప్రమేయం లేదు అని అని చెప్పి ఒక సిబిఐ ఎనభై మూడు మందిని ఎంక్వైరీ చేసి నాలుగు వందల చిల్లర పేజీలు ఛార్జ్ షీట్ పొందుపరిచారు. దాంట్లో ఎక్కడ కూడా మా నాయకుడు పాత్ర ఉన్నట్టు రుజువు చేయలేకపోయారు. కాబట్టి ఇప్పుడు ఈ మాట్లాడిన నాయకులందరూ మా నాయకుడికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా గతంలో ఎన్ని మాటలు మాట్లాడినా కూడా మేము దానికి తగ్గట్టే సమాధానం చెప్పాము. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ మాట్లాడే ప్రతి మాటకు కూడా సమాధానం ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి రెండు కేసులు దొంగ కేసులు కూడా ఉన్నారు, వాటిల్లో కూడా కడిగిన ముత్యంలాగా బయటపడి మిమ్మల్ని మరీ మీ మీరు చేసే ఈ అరాచకాలన్నీ కూడా ఖచ్చితంగా బయటపెడతామని చెప్పి మేము సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను. ఈ మన నాయ మా గోవర్ధన్ రెడ్డి గారిని ఈసారి అత్యధిక మెజార్టీతో మళ్ళీ తిరిగి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో గెలిపించుకొని మళ్ళీ తిరిగి మంత్రి చేసుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తున్నాము.
నెల్లూరు కోర్టులో రెండు సంవత్సరాల కిందట ఒక ఫైల్ మాయమైతే దాన్ని మా నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు ప్రస్తుత వ్యవసాయ శాఖ మంత్రి గారు ఆయన తీశాడని చెప్పి చంద్రబాబు నాయుడు కాడించి, చంద్రమోహన్ రెడ్డి కాడించి, లోకేష్ కాడించి ఈ చెత్త రాజకీయ నాయకులను కూడా ఒక మాటలు చెప్పాలంటే వాళ్ళు ఆయన మీద అభియో అభియోగం మోపారు. ఈయన తీసుకున్నాడు, ఈయన దొంగిలించాడు అని వాడిని నిరూపించగలిగారా? ఒక నీతిమంతుడిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్టేనా? నిన్నేమైంది? బ్రహ్మాండంగా సిబిఐ ఎంక్వైరీలో ఆయనకి సంబంధం లేదు, గోవర్ధన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, ఆ ఫైళ్ళకి ఆయనకి అసలు ఆయనకి ఏ విధమైన సంబంధం లేదని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేమే, చంద్రమోహన్ రెడ్డి, లోకేష్ వీళ్ళ ముఖాలు ఎక్కడ ఎక్కడ పెట్టుకుంటారు? జనాలకి ఎలా చూపిస్తారు వీళ్ళు?
అర్థం లేని మాటలు, అర్థం లేని ఆరోపణలు చేయడం తప్పితే ఇంకేం లే. ఒక ఒక నీతిమంతుణ్ణి ఒక నీతిమంతుణ్ణి ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడిని, నిత్యం ప్రజాసేవలో ఉండే మా నాయకుడు గోవర్ధన్ రెడ్డిని అలా మాట్లాడడం అనేది మాకు చాలా ఆ రోజు ఆ రోజు నుంచి కూడా మాకు బాధగా ఉంది. కానీ ఈరోజు స్వచ్ఛందంగా ఆయన సిబిఐ ఎంక్వైరీ నాకు నేను నిరూపించుకుంటా అని చెప్పి స్వయంగా హైకోర్టులో ఆయనే దాఖలు చేయడం జరిగింది. దాన్ని ఏమైంది, దాదాపు నూట నాలుగు వందల మూడు మంది ఛార్జ్షీట్లు దాఖలు చేశారు కోర్టులో. అలాగే ఎనభై ఎనిమిది మందిని విచారించారు. ఏమైంది, ఈరోజు నిర్దోషిగా క్లీన్ చిట్ ఇచ్చారు.
నేను సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా నా మీద సోమిరెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో చెక్ పవర్ తీసేసి చాలా హంగామా చేయాలని చూశారు. అయినప్పటికీ కూడా మేము మా సత్యలతని నిరూపించుకునే విధంగా, ఎందుకంటే అది కేవలము మా నాయకుడు ఇచ్చిన ధైర్యము, ఆయన ఇచ్చిన గైడెన్స్లో మేమందరము కూడా ఆయన అండర్లో మా నాయకులు కానీ కార్యకర్తలు అందరం కూడా పనిచేస్తాము. ఎప్పుడు కూడా ఆయన అంత నిజాయితీ కలిగిన వ్యక్తి, ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, ఎవరికి ఏ సహాయం చేయాలన్నా చేయగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తి దొంగతనానికో లేకపోతే దొంగతనం చేయించ చేయించమని ప్రేరేపించడమో ఇలాంటి పనులు ఎప్పుడు చేసే ఆయన కాదు. ఆ సంగతి మాకు తెలుసు. ఎప్పటికైనా ఆయన సత్యలతని నిరూపించుకుంటారని సిబిఐ ఎంక్వైరీ ఇచ్చిన రోజే మేము అందరం కూడా సంతోషించాము. ఎందుకంటే సిబిఐ విచారణకి ఆయనే యాక్సెప్ట్ చేశారు.